బాధ తట్టుకోలేక అల్లుడు గారు ఆఫీసు అందమైన అమ్మాయిని సెక్రటరీగా పెట్టుకున్నారట శాంతి అల్లుడు గారు ఆఫీసు లో పర్సనల్ సెక్రటరీ పెట్టుకున్నారట ఆవిడ గారు అతన్ని అతిపోక ముందే జాగ్రత్త పడు ఆ పర్సనల్ సెక్రటరీ ఎవరు ఏంటి వివరాలు కనుకుంటారా ఒట్టి వివరాలే కదమ్మా అసలు అయ్యగారికి అమ్మాయికి ఉన్న కనెక్షన్ ఏదో ఈ కార్ ఆదుర్తి రవి గారి డెలివరీ నాకు ఇన్ఫర్మేషన్ కావాలి ఏమిటది నీ విజయబాబు గారి దగ్గర పర్సనల్ సెక్రటరీగా ఒక అమ్మాయి చేరిందంట ఆ అమ్మాయి ఎవరు పేరేంటి ఊరేంటి విజయబాబు గారి గదిలో ఒక అమ్మాయి ఎన్నిసార్లు వెళ్తుంది లోపల నుంచి బయటకి ఎన్నిసార్లు వస్తుంది విజయబాబుకి అమ్మాయికి మధ్య ఉన్నది ఫ్రెండ్షిప్ రిలేషన్షిప్ ఇంకా ఏమైనా ఉందా ఆ తదితర వివరాలు నాకు కావాలి జస్టెమిని వీడేంటి జస్టెమినిట్ అని ఆస్ట్రేలియా లోపలికి వెళ్తున్నాడు ఇదేంటి తారావి మనం పైకి వెళ్ళాడుతుందండి మీరేంటి నా టైప్లో నమస్కారం చేస్తున్నాడు మా విజయ్ పిఎస్ అడ్రస్ కావాలా ఆమె అతిలోక సుందరి భూలోక నీకు తిరియారా ఏరా ఆ అమ్మాయిది కలాంశ లాంటి నడకని ముంపు సొంపులను నడుమని దిగి దిగేను మనే కళ్ళని లుక్కు రుక్కు రుక్కు రుక్కోరు నీకు చెప్పాలరా అమ్మో అర్థం నేను కొట్టినట్టే కొట్టావు ఈ పట్లని నీకు ఎవరు నేర్పారు బాబు నేనే నీకు నేర్పిన గురువే నాకు నేర్పాడు శిష్యులారా ఈ టైటానిక్ అనే టానిక్ ను నేను మీకు ఎందుకు ఇచ్చానో తెలుసా నేను వాడిని కొట్టడానికి వాడు నన్ను కొట్టడానికి నా మేమిద్దరం కలిసి నిన్ను కొట్టాలి నన్ను కట్టడం మీ ఇద్దరి వల్ల కాదురా ఈ టైటానిక్ అనే టానిక్ ను ప్రాణం పోయేటప్పుడు బాణం పోయేటప్పుడు లేక అవి రెండు జాయింట్ గా పోయేటప్పుడు మాత్రమే ఉపయోగించమన్నాను ఇంకొకసారి ఈ విద్యను మీరు కామెడీగా ఉపయోగించారు అమ్మాయి గారు అయ్య పర్సనల్ సెక్రటరీ ఉందండి బ్యూటీ అండి మన కళ్ళు బ్రహ్మాండమైన నడువు ఆ నడకుందండి రాజహంస లాగా ఓ రుప్ర పురు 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 అమ్మా అమ్మ ఏ ఇప్పుడు ఇది ఎందుకు అన్న ఎందుకో చెప్తా కదా ఇది అది కదన్నా పబ్లిక్ లో శాంతి నన్ను గోల్ చేస్తా అందుకే అందుకే ముందు ఇదే చెప్తా అదే ఆ పబ్లిక్ లో ఎంత వేయరా నువ్వు వేయరా నాన్నా ఆ పవన్ పవన్ బాగుంటుంది బెయ్యిరా చెప్తాను కొంచెం ఉంది ఉంటుంది రా పవన్ పోనీ ఇంకా బాగుంటుంది బెయి ముందు చెప్తా అది కాదు నాన్న పబ్లిక్ లో శాంతి ఏంట్రా పబ్లిక్ లో శాంతి పబ్లిక్ లో శాంతి ఆ శాంతి విషయం తేల్చానికే కదా ఈ మందు ఇలాగ మేము పబ్లిక్ లో గొడవ చేస్తే రెండు పెద్దలు వేసుకుని ఇచ్చా మళ్ళీ చిత్రం మళ్ళా నువ్వు మా అమ్మను కొట్టావా నేను ఇప్పుడు నేను కొట్టా

నా ఏ నాన్న ఇందాక నువ్వు నన్ను ఎందుకు కొట్టావు నేను నిన్ను కొట్ట నువ్వే నిన్ను కొట్టావు

మనకు కొట్టావా చంపేస్తాను నేను దీన్ని ఎర్ర కొడతా ఎర్ర అయ్యారు మీ ఫ్రెండ్ గారు అబ్బాయి గారు వచ్చారు బాబు ఏంటండి ఇప్పుడు ఏంటి అన్నా మీ ఫ్రెండ్ గారు అబ్బాయి గారు వచ్చారని చెప్పారండి తప్పలేదు కదా తప్పలేదు కదా కదండి ఇంటి అల్లుడు గారు వచ్చారని చెప్పు మొన్న అల్లుడు గారు వచ్చారంటే బీగారు ఇప్పుడు అనకపోతే పీకుతున్నారు ఈ షిఫ్టింగ్ ప్రభు ఏంట్రై నా భార్యలాగా నువ్వు నా మీద వాలిపోతావా ఎల్ రాంటాబు అమ్మాయి గారు అమ్మాయి గారు ఎవరంట్రా నువ్వు పిలుస్తున్నావు మీ భార్య అండి నా భార్యను నువ్వు పిలిచేస్తావా పిల్లమన్నారు కదండి అంత గొప్ప నువ్వు అరుడు ముందే నువ్వు లుమి అంటే నైట్ డ్యూటీ కదండి పబ్లిక్ లో మొగులు పట్టుకుని నువ్వు నానా మాటలు మీ బాబు కూడా మంది మా ఓన్ బాబు కూడా మంది తాగాను అయినా పబ్లిక్ లో పట్టుకుని మొగుడి పబ్లిక్ గా తిడితే తప్పు లేదు నేను పబ్లిక్ గా తాగి పబ్లిక్ గా ఇంటికొస్తే తప్ప నువ్వు చేసిన తప్పుకి లెంప్లు వేసుకుని గుంజులు తీరా ముట్టుకున్నావా అసలు నిన్న అనాలి బంగారు లాంటి వెళ్ళడానికి తప్పుడు మాటలు చేపిస్తాన్ని మనసు పాడి చేసేందుకు ఎవరో కొట్టు సత్య సాగేశ్ మైకంలో దైవలాంటి అత్తలు కొట్టేశాను నన్ను క్షమించేంత వరకు నేను గుళ్ళు లేదు